హైదరాబాద్ బొల్లారంలోని రాష్ట్రపతి నిలయంలో నిర్వహిస్తున్న ఉద్యాన ఉత్సవానికి విశేష స్పందన లభిస్తోంది. సుమారు 7,000 మంది ప్రజలు ప్రతిరోజు సందర్శిస్తున్నారు. ఉద్యాన ఉత్సవంలో అంకుర పరిశ్రమలు, ఉద్యాన ఉత్పత్తులు, సేవలు ప్రధాన ఆకర్షణగా నిలిచాయి. ఉద్యానవనంలో స్టాల్ నిర్వహిస్తున్న సిద్దిపేటకు చెందిన చిన్నకోడూరు రైతు ఉత్పత్తిదారుల సంఘానికి చెందిన నవీన్ ఆకాశవాణి విలేకరులతో మాట్లాడుతూ తమ పంటకి రైతుల కంటే రెట్టింపు ధర లభిస్తోందని చెప్పారు.
నా పేరు నవీన్, మాది సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం, చిన్నకోడూరు మండల్ ఫార్మర్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్. మేము గత 3 సంవత్సరాలుగా Indian Institute of Oil Seeds Research వారి సహకారంతో మా ఏరియాలో సన్ఫ్లవర్ పండిస్తున్నాము. భారత ప్రభుత్వము రైతుల యొక్క ఆదాయం పెంచాలనే ఉద్దేశంలో భాగంగా హైరింగ్ బేస్ లో మెషినరీ వాడుకొని అక్కడ సీడ్స్ తీసుకెళ్లి కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ తీసి సొంతంగా మేమే మార్కెట్లో అమ్ముతున్నాం. ఆయిల్ సీడ్స్ రీసెర్చ్ లో కూడా ఒక అవుట్లెట్ ఉంది, అక్కడ సేల్ చేస్తున్నాం. మా సిద్దిపేటలో ఒక షాప్ ఉంది. భారత ప్రభుత్వం ఆర్గనైజ్ చేసే ఇలాంటి ప్రోగ్రామ్స్ లో కూడా అటెండ్ అయ్యి మార్కెట్ పెంచుకుంటున్నాం.
మరొక స్టాల్ నిర్వహిస్తున్న రీనాట్ సంస్థ ప్రతినిధి జ్ఞాన్ కుమార్ తమ సృజనాత్మకమైన నోట్బుక్ పేజీలను 100 సార్లు రాసి తుడిపి పునర్వినియోగం చేయవచ్చునని తెలియజేశారు.
నా పేరు జ్ఞాన్ కుమార్, నేను ఆపరేషన్స్ మేనేజర్ రినోట్ ఏఐ అనే కంపెనీలో. మేము నోట్బుక్స్ తయారు చేసి వాటిని అమ్ముతాము. ఇది లేటెస్ట్ టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా పనిచేస్తుంది. నోట్బుక్ పైన మీరు ఏది రాసినా మళ్ళీ దాన్ని ఒక తడి గుడ్డతో క్లీన్ చేసుకోవచ్చు. సో మన రాసిందంతా ఒక్కసారి క్లీన్ చేయగానే వెళ్ళిపోతుంది మొత్తము. మొబైల్ అప్లికేషన్లో రినోట్ ఏఐ అని అప్లికేషన్ డౌన్లోడ్ చేసి ఎక్కడైతే రాసామో అది స్కాన్ చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు.